అర్థమైతే లేదు. వాళ్ళు ఏమొచ్చింది దానికి? దొంగతనం చేసినట్టే దొంగతనం చేయలేదు. మళ్ళీ మళ్ళీ ఏమైనా ఎత్తుకపోయిందంటే అది కూడా ఏమి ఎత్తుకపోలేదు. ఇగో గింత జ- కథ జరిగింది. సో మొత్తానికి పదకొండు మంది వాడు ఇచ్చినటువంటి ఆ మజా అది తాగి మత్తులోకి పోయి పద్దెనిమిది గంటల తర్వాత మళ్ళా సోయిలోకి వచ్చిరట. సో అనుకోకుండా ఒక రోజు సినిమా జరిగినట్టుగా ఒక రోజు మొత్తం వేస్ట్ చేసిండు ఇగో ఈ మహానుభావుడు. సో అందుకే మన బస్ స్టాండ్లల్లో, రైల్వే స్టేషన్లల్లో, పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు పోతే అపరిచితుల నుండి వచ్చేటువంటి తినుబండారాలు ముట్టుకోవద్దు, వాళ్ళతో మాట్లాడద్దు అని చెప్తే అనౌన్స్మెంట్ అయితే వింటాం, చెవిన వింటాం అంతే, పక్కన పెడతాం. సో అందులో ఎంత అర్థం ఉందో ఇప్పుడు మనకు ఈ వార్త చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. సో మొత్తానికైతే దబీర్పుర పోలీసులు కేసు నమోదు చేసుకొని విచారణ చేపట్టారు. అయితే ఇప్పుడు ఏంటంటే కథ, ఎందుకు ఇట్లా చేసినారని అర్థమైతలేదు. దొంగతనం చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి అటాక్ చేయలేదు. ఇప్పుడు ఆ మత్తు మంది ఇచ్చి పద్దెనిమిది గంటలు సోయలేక అనుకుంటే వీడు ఏం చేసినా అనేది అర్థమవుతుంది అసలు. ఆ దానికోసం అందరూ మన రామ్ గోపాల్ వర్మ సినిమాలో ఏ విధంగా అయితే చూస్తారు సస్పెన్స్ కోసం, అట్లా ఎదురు చూస్తారు ఎందుకు అట్లా చేసిన అనేది. సో చూద్దాం మరి దబీర్పుర పోలీసులు ఇందులో ఎలాంటి నిజాలు, ఆ, సంచలన విషయాలు బయట పెడతారో మనం వేచి చూద్దాం.